హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 29. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బైక్ డ్రైవ్ చేస్తూ తన వెనకాలే కోపంగా కూర్చున్న హారికను సైడ్ మిర్రర్లో నుంచి గమనిస్తూ, ఏంటి చిట్టి అంత కోపంగా ఉన్నావు, కాస్త నవ్వొచ్చు కదా అన్నాడు సంజయ్. ఏంటి సంతోష్, ఆర్డర్ వేస్తున్నావా లేకపోతే ఇది రిక్వెస్టా అడిగింది హారిక. మిస్ మిసైల్ని ఎవరైనా ఆర్డర్ వేస్తే వినే రకమా? రిక్వెస్ట్ చేస్తేనే ఒక పట్టాన వినవు కదా చిట్టి నువ్వు అని నవ్వుతూ హారిక ఫేస్ ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూ అన్నాడు సంజయ్. ఇందాకేదో అంటున్నావు నువ్వు నన్ను, హా గుర్తొచ్చింది, నా ఫేస్కి అంత సీన్ లేదు సంతోష్ అని అంటూ తాను అన్న మాటని తనకే గుర్తు చేస్తోంది హారిక. అబ్బా చిట్టి, నేనేదో నార్మల్గా అన్నాను. నెంబర్ ఆఫ్ టైమ్స్ నిన్ను మెచ్చుకున్నా, అవి ఏమీ గుర్తులేవా చిట్టి నీకు? నేనన్న ఈ ఒక్క మాట మాత్రం భలే గుర్తుపెట్టుకున్నావే. నేనే కాదు సంతోష్, అమ్మాయిలందరూ అంతే. పొగడ్తలు గుర్తున్నా గుర్తుండకపోయినా బాధ కలిగించే మాటలను మాత్రం అంత ఈజీగా మర్చిపోలేరు అంది హారిక. ఒసేయ్, ఎందుకే అలా అంటావు? నేను నిజంగా అనాలని అనలేదు. ఇప్పుడేంటి నీకు సారీ చెప్పనా అన్నాడు సంజయ్ సైడ్ మిర్రర్లో నుంచి హారిక ఫేస్ని చూస్తూ. నువ్వు నాకు సారీ చెప్తే నువ్వు అన్న మాటలు వెనక్కి ఎలా తీసుకుంటావు? ఇకపై నువ్వు నన్ను ఇలా ఇన్సల్ట్ చేయకుండా ఉంటే చాలు అంది హారిక కోపంగా ఉన్న తన ఫేస్లో ఎటువంటి మార్పు చూపించకుండా. రోడ్డంతా గతుకులు గతుకులుగా ఉండడం వల్ల స్పీడ్ బ్రేకర్స్ వేసినప్పుడల్లా తను ఎంత కంట్రోల్ చేసుకున్నా సంజయ్ మీద పడుతోంది హారిక. ఓయ్ ఏంట్రా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? కావాలనే స్పీడ్ బ్రేకర్స్ వేస్తున్నావు కదూ అంది హారిక. అయ్యో చిట్టి, మదర్ ప్రామిస్, నేనస్సలు కావాలని స్పీడ్ బ్రేకర్స్ వెయ్యట్లేదు. రోడ్డు చూడు ఎలా ఉందో, ఇలాంటి రూట్లో డ్రైవ్ చేసేటప్పుడు ఇలాగే ముందుకు వెళ్ళాలి కదా అన్నాడు సంజయ్ తన తప్పేమీ లేదని రోడ్డుని చూపిస్తూ. కానీ మనసులో, చిట్టి నీ టచ్ సూపరుంది, ఇలాంటి రోడ్లో డ్రైవ్ చేస్తే ఇంత మజా ఉంటుందని ఇంతకు ముందెప్పుడూ నాకు అనిపించలేదు. మళ్ళీ మళ్ళీ ఇదే రూట్లో నీతో ట్రావెల్ చేయాలని ఉంది అని అనుకుంటున్నాడు.
ఉన్నట్లుండి ఒకటే కారు మబ్బులు ఆకాశంలో. ఉండి ఉండి ఒక్కొక్క మెరుపు మెరుస్తోంది. చల్లని గాలి బాగా వీస్తోంది. అయ్యో చిట్టి, వాన పడేటట్లు ఉంది కదా, కొంచెం ఫాస్ట్గా బైక్ డ్రైవ్ చేస్తాను, లేకపోతే ఇద్దరం తడిసిపోతాము అని హారికతో చెప్పి తన సమాధానం కోసం కూడా చూడకుండా ఫాస్ట్గా బైక్ డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. అసలే గాలి విపరీతంగా వీస్తోంది, అందులో బండి స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. ఇంకా చేసేదేమీ లేక స్లిప్ అవుతానేమోనన్న భయంతో సంజయ్ని బ్యాక్ సైడ్ నుంచి గట్టిగా పట్టుకుని కూర్చుంది హారిక. హారిక అలా బ్యాక్ సైడ్ నుంచి టైట్గా హగ్ చేసుకుంటే సంజయ్కి మబ్బుల్లో తేలిపోతున్న ఫీలింగు. అబ్బా చిట్టి, నీ హగ్గు ఇంత బాగుంటుందా, క్లైమేట్ కూడా నాకు బాగా సహకరించింది. I love the situation. ఇలాగే ఒక గంట సేపు ఉంటే బావుండు. ఆహా కాదు కాదు, 2 గంటలుంటే బావుండు అని తనలో తానే క్లైమేట్ మరింత దారుణంగా మారాలని కోరుకుంటున్నాడు సంజయ్. సంజయ్ కోరికను నిజం చేస్తూ ఉరుములు మెరుపులతో కూడిన వర్షం. మెరుపులు ఉరుములకు భయపడి మరింత గట్టిగా హగ్ చేసుకుని గట్టిగా కళ్ళు మూసుకుని బ్యాక్ సైడ్ నుంచి మాట్లాడుతూ, సంతోష్ నాకు భయం వేస్తోంది, వాన తగ్గే వరకు కాసేపు ఎక్కడైనా ఆగుదాము అంది చిట్టి. ఓకే చిట్టి, అదిగో కాస్త దూరంలో అక్కడ షెల్టర్ ఉంది, 2 మినిట్స్ అంటూ కాస్త దూరంలో ఉన్న బస్టాండ్ దగ్గర బైక్ని ఆపి ఇద్దరూ చిన్నగా అడుగులు వేస్తూ లోపలికి వెళ్ళారు. తనని అదే పనిగా చూస్తున్న సంజయ్ చూపులను గమనిస్తూ, వీడేంటి నన్ను అలాగే చూస్తున్నాడు, బైక్ మీద టైట్గా హక్ చేసుకున్నాను కదా, ఇక్కడ ఎవరూ లేరు, వీడేమో నన్ను అలాగే చూస్తున్నాడు, ఏమీ అడ్వాంటేజ్ తీసుకోడు కదా అని లోలోపల భయపడుతూ తన భయాన్ని బయటకి కనిపించనివ్వకుండా సంజయ్కి కాస్త దూరంగా నిలబడింది హారిక. హారిక చూపుల్లో భయాన్ని ఇబ్బందిని గమనించి సంజయ్ హారిక మనసుని అంతా చదివినట్టు లోలోపలే నవ్వుకున్నాడు. వాననీరు బస్టాండు రేకుల మీద నుంచి దారలుగా కిందకు పడుతుంటే అప్పటి వరకు భయపడ్డ హారిక ఆ వాననీటికి తన చేతిని అడ్డుపెట్టి దోసిలి నిండా నీటిని పట్టి ఆటలు ఆడుతోంది. అబ్బా సంతోష్, వానలో ఆడుతుంటే ఎంత బావుందో. మా డాడీ చిన్నప్పటి నుంచి నన్ను ఒక్కసారి కూడా ఆడనివ్వలేదు, నా హెల్త్ పాడవుతుందేమోనని ఒకటే భయం అని అంటూ చిన్న పిల్లలాగా ఆటలు ఆడుతోంది హారిక. ఉన్నట్లుండి ఒక్క ఉరుము. భయపడి దూరంగా నుంచున్న సంజయ్కి దగ్గరగా వచ్చి చూసి చూడనట్లు బిత్తర చూపులు చూస్తూ నిలబడింది హారిక.
ఏంటి చిట్టి, నీకు ఉరుములు మెరుపులు అంటే అంత భయమా? ఇప్పటి వరకు వాన నీటితో బాగా ఎంజాయ్ చేశావు కదా, పైగా ఇదే ఫస్ట్ టైం వానలో ఆడడం అంటున్నావు, ఆపేశావెందుకు, కంటిన్యూ చెయ్యి అంటూ తన చేతితో హారిక చెయ్యి పట్టుకుని పైనుంచి దారలుగా కురుస్తున్న నీటి బిందువులను దోసిలు పట్టి ఒకరి మీద ఒకరు నీళ్లు చల్లుకుంటూ ఇద్దరు వానలో తడుస్తూ దాదాపు 2 గంటలు అలాగే ఆటలు ఆడుతూ ఎంతో ఎంజాయ్ చేశారు సంజయ్ హారిక. వాన అదే పనిగా కురుస్తూనే ఉంది. తగ్గే సూచనలు ఏమీ కనిపించట్లేదు. అబ్బా సంతోష్, ఈ వాన తగ్గేటట్లు కనిపించట్లేదు కదా, నువ్వే వేస్ట్ ఫెలో, కాఫీ కాఫీ అంటూ నా ప్రాణం తీసావు, ఇప్పుడు చూడు ఈ వానలో ఇరుక్కుపోయాము ఇద్దరం అని అంటూ ఒకటే టెన్షన్ పడుతోంది హారిక తగ్గకుండా అదే పనిగా కురుస్తున్న వానను చూసి. ఇప్పుడేమైంది చిట్టి, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? ఈవినింగ్ లోపు నేను నిన్ను మీ హాస్టల్ దగ్గర ఉంచుతాను, ట్రెస్ మీ చిట్టి అన్నాడు సంజయ్. ఎప్పుడూ ధైర్యంగా కనిపించే చిట్టి ఉన్నట్లుండి క్లైమేట్ చేంజ్ అయ్యి ఆగకుండా కురుస్తున్న వానని చూస్తూ భయం భయంగా చూస్తున్న చూపులతో, ఏమో బాబు, మా వార్డెన్ జలజమ్మ చాలా స్ట్రిక్టు, మా డాడీకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంది, నాకు చాలా భయంగా ఉంది సంతోష్, ఖచ్చితంగా ఈవినింగ్ కల్లా నన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేయాలి, ఓకేనా అంది హారిక. అబ్బా చిట్టి, మరీ అంత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి నా కళ్ళల్లోకి చూస్తూ నువ్వు మాట్లాడుతుంటే చెప్పలేనంత ముద్దొస్తున్నావే నాకు. పైగా వాతావరణం చాలా కూల్గా సూపర్గా ఉంది, నాకు నువ్వు చాలా దగ్గరగా ఉన్నావు, ఇద్దరం తడిసిపోయాము, నిన్ను నా కౌగిట్లో బంధించాలని చాలా ఆశగా ఉంది, కానీ నాకు కొంచెం కూడా కోఆపరేట్ చేయవు నువ్వు అని తనలో తానే అనుకుంటూ చిట్టిని ప్రేమగా చూస్తున్నాడు సంజయ్. వీడేంటి బాబోయ్ నన్ను అలా చూస్తున్నాడు, కనురెప్పలు కూడా వేయట్లేదు అని అనుకుంటూ తన చేతుల్లోకి కురుస్తున్న వాన నీటిని పట్టి సంజయ్ మొహం మీదకు జల్లింది హారిక. అబ్బా చిట్టి, కంట్లో ఏదో పడింది, అబ్బా కన్ను బాబోయ్, నా కన్ను పోయింది బాబోయ్ అని అరుస్తూ కావాలనే యాక్ట్ చేస్తున్నాడు సంజయ్. అయ్యో సంతోష్, ఏమైంది? నేనేదో సరదాకి వాన నీళ్లు చల్లాను అంతే కదా, కావాలనే ఓవర్ యాక్షన్ చెయ్యకు, నాకు తెలుసు నీ కంట్లో ఏమీ పడలేదు అంది హారిక. సంజయ్ యాక్షన్ని చూస్తూ నిజమో కాదో అర్థం కాక, అబ్బా నిజం చిట్టి, నా కంట్లో ఏదో పడింది, బస్టాండ్ చూడు, ఎప్పుడో మా తాతల టైంలో కట్టించినట్లు ఉన్నారు, దీనిపైన ఎంత దుమ్ము ఉందో ఏమో, ఆ నీళ్లతో పాటు ఏదైనా నలకపడిందేమో, పోనీలే చిట్టి, నువ్వేమీ నాకు హెల్ప్ చేయక్కర్లేదు, ఏ రాత్రికో నాకు కొంచెం రిలీఫ్ వస్తుంది, అప్పుడు నేను బైక్ డ్రైవ్ చేస్తూ నిన్ను తీసుకువెళ్తాను, ఓకేనా అన్నాడు సంజయ్ లేని బాధను నటిస్తూ లోపల నవ్వుకుంటూ.
హా, ఏంటి నైట్ వరకు ఇక్కడే ఉండాలా? అది కూడా నీతో? నా వల్ల కాదు. ఇప్పుడేంటి నీ కంట్లో ఏదో పడింది, అది తీయాలి అంతే కదా? అసలు ఏమైందో నన్ను చూడని అంటూ సంజయ్ దగ్గరికి వచ్చి తన చేతులతో సంజయ్ కన్నుని బాగా తెరిచి పెదవులతో గాలిని ఊది ఇప్పుడెలా ఉంది అని సంజయ్ని అడిగింది హారిక. హారిక అంత దగ్గరగా వచ్చి తన ఊపిరిని అలా ఫేస్ పైకి వదులుతూ ఉంటే ఏదో థ్రిల్లింగ్గా ఫీల్ అవుతూ సంజయ్ హారిక అలా అడగంగానే స్వర్గంలో ఉన్నట్లు ఉంది అన్నాడు. హా, వాట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంది హారిక సంజయ్ మాటలకు అవాక్కై అడుగుతున్నట్లు. ఆ ఏం లేదు చిట్టి, ఇంకా కొంచెం కొంచెం నొప్పిగా ఉంది అంటున్నాడు సంజయ్ కవర్ చేసుకుంటూ. అయ్యో అవునా, కన్ను అలా నలపకు సంతోష్, ఇప్పుడే ఆవిరి పెడతాను, తొందరగా తగ్గిపోతుంది. మా ఇంట్లో సుబ్బులు కూడా నాకు ఒకసారి ఇలాగే పెట్టింది అని హారిక అంటుంటే, అవునా చిట్టి, త్వరగా త్వరగా పెట్టు, నొప్పిగా ఉంది అని యాక్ట్ చేస్తున్నాడు సంజయ్. చున్నీని తన పెదవుల దగ్గర పెట్టుకుని ఆవిరి పెట్టి సంజయ్కి ఆ వేడి స్పర్శను కంటిపై పెడుతోంది హారిక. హారిక అలా ఆవిరి పెడుతుంటే, చిట్టి నువ్వు నాకు ఇంత దగ్గరగా ఉంటే ఎంత బాగుంది, ఒక్క కన్నుతో నీ అందాన్ని చూడడానికి సరిపోవట్లేదు, వాన నీటికి తడిసిన లైట్ పింక్ రోజులాగా ఉన్నావు, నీ దగ్గర ఏదో మత్తు ఉంది చిట్టి, నేను బాగా ఎడిక్ట్ అయిపోయాను ఆ మత్తుకి అని అనుకుంటున్నాడు మనసులో సంజయ్. ఇప్పుడు తగ్గిందా సంతోష్ అని ఆవిరి పెట్టిన తర్వాత అడిగింది హారిక. అబ్బే లేదు చిట్టి, ఇంకా తగ్గలేదు అని యాక్ట్ చేస్తున్న సంజయ్ వైపు చూస్తూ, వీడేంటి కావాలనే యాక్ట్ చేయట్లేదు కదా, లేకపోతే నేను ఇంతసేపు ఆవిరి పెట్టినా గాలి ఊదినా తగ్గకపోవడం ఏమిటి అని తనలో తానే అనుకుంటూ, అయ్యో అవునా, సర్లే, నేను నీ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ నీకొక విషయం చెప్పాలి అనుకున్నాను సంతోష్, కానీ పాపం నీ కన్ను బాలేదు కదా, ఇప్పుడు వద్దులే, ఈసారి ఎప్పుడైనా చెప్తాను అని అంటూ సంజయ్కి కాస్త దూరంగా వచ్చి కురుస్తున్న వానని చూస్తూ తాను కూడా యాక్ట్ చేస్తోంది హారిక. ఇదేంటి ఏదో విషయం చెప్తాను అంటుంది, నేను తనకి సర్ప్రైజ్ ఇద్దామనుకుంటే తనే నాకు సర్ప్రైజ్ ఇచ్చేటట్లు ఉంది. అనవసరంగా ఇలా యాక్ట్ చేస్తూ మిస్ అయిపోతానేమో అన్న భయంతో 2 మినిట్స్లోనే చిట్టి నాకు తగ్గిపోయింది, పెయిన్ is gone అని అంటూ చిట్టి ముందుకు వచ్చాడు సంజయ్.
ఆహా, తగ్గిపోయిందా? నాకు తెలుసురా నీకు తగ్గిపోతుందని అని పైకి అంటూ, దొంగ వెధవ, కావాలనే యాక్ట్ చేశావు కదా, నాకు తెలుసురా నీ వేషాలన్నీ, మిస్టర్ రోమియో, నా దగ్గర నీ ఆటలు సాగవు అని మనసులో అనుకుంటూ తన ప్లాన్ వర్కౌట్ అయ్యిందని లోలోపల నవ్వుకుంటోంది హారిక. చిట్టి మాటలకు ఓహో అవునా, నువ్వు ముందే గెస్ చేశావా అని అంటూ, సరే ముందు నువ్వు నాకేదో చెప్తానన్నావు కదా, అదేదో చెప్పచ్చు కదా, నా కళ్ళల్లోకి చూస్తూ చెప్పు, ఇప్పుడు నేను రెడీగా ఉన్నాను నువ్వు చెప్పేది వినడానికి అన్నాడు సంజయ్ ఎంతో ఎగ్జైటెడ్ ఫీల్ అవుతూ. ఏమీ లేదు సంతోష్, ఇదంతా ట్రీట్మెంట్లో ఒక భాగం. ఇప్పటి వరకు తగ్గని నీ కంటి నొప్పి ఇప్పుడు చూడు ఎలా తగ్గిపోయిందో అని అంది హారిక తన యాక్టింగ్కి పులి స్టాప్ పెట్టమని సీరియస్ లుక్ ఇస్తూ. బాబోయ్, నేనే ముదురు అని అనుకుంటే ఇది నాకన్నా పెద్ద ముదురు. నేను కావాలనే అలా యాక్ట్ చేస్తున్నాను అని తెలుసుకుని ఆపడానికి ఇది ఇంకా యాక్ట్ చేసింది. చిట్టి అందరు అమ్మాయిల్లా కాదు, సంథింగ్ స్పెషల్. ఇంకా నేను సైలెంట్గా ఉంటేనే మంచిది, లేకపోతే ఎందుకురా అలా యాక్ట్ చేశావంటూ దులిపి పడేస్తుంది అని అనుకుంటూ సైలెంట్గా తన వైపు కోపంగా చూస్తున్న హారికాని చూసి చూడనట్లు చూస్తున్నాడు సంజయ్. ఆఫ్టర్నూన్ కాలేజ్కి వచ్చిన నానితో, ఏంటే ఇప్పటికి వదిలాడా మీ వాడు అంటూ చిలిపిగా నవ్వుతూ అడిగింది దీప. దీప అడిగిన ప్రశ్నలకు చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది నాని. ఒసే నాని, ఇంకా వీళ్ళు రాలేదేమిటి? టైం చూడు, ఆఫ్టర్నూన్ 2 o'clock అయింది. అసలు వీళ్ళిద్దరూ ఎక్కడ తిరుగుతున్నారు అని వాల్ క్లాక్ని చూస్తూ తెగ టెన్షన్ పడిపోతూ దీప హారిక సంజయ్ల గురించి ఆలోచిస్తూ అడిగింది. నాకు కూడా అదే టెన్షన్గా ఉంది. అసలు ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో కూడా చెప్పకుండా వెళ్ళారు. సాయంత్రంలోపు వస్తే సరి, రాకపోతే సాయంత్రం హర్ష జరీనా కోసం వస్తాడు కదా, అతని దగ్గర ఫోన్ తీసుకుని ప్రతాప్కి కాల్ చేసి కనుక్కుంటాను అని అంది నాని కొంచెం టెన్షన్ పడుతూ హారిక గురించి ఆలోచిస్తూ. ఆదిత్య కాలేజ్కి తిరిగి వచ్చాడు. వస్తూ వస్తూనే హారిక కోసం వెతకడం మొదలుపెట్టాడు. దీప, హారిక ఏది? కాలేజ్కి రాలేదా ఈరోజు అని క్వశ్చన్ చేశాడు. ఏం చెప్పాలో తెలియక హా అవును రాలేదు అని వచ్చి రాని నవ్వు నవ్వి అంది దీప. ఎందుకు రాలేదు? ఏమైంది? ఒంట్లో బాలేదా? దీపని చూస్తూ మళ్ళీ ఇంకొక క్వశ్చన్ వేశాడు ఆదిత్య.
బాబోయ్, వీడు వదిలేలా లేడు, ఎలాగైనా సరే వీడిని వదిలించుకోవాలి అని అనుకుంటూ, నాకు హారిక గురించి సరిగ్గా తెలియదు ఆదిత్య, అదే నానికైతే బాగా తెలుసు, వాళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అని దీప నాని వైపు చూపిస్తూ చెప్పింది. హాయ్ నాని, ఏంటి ఈరోజు హారిక కాలేజ్కి రాలేదు, ఏమైంది? నానిని కూడా క్వశ్చన్ చేశాడు ఆదిత్య. హాయ్ ఆదిత్య, ఎప్పుడొచ్చావు కాలేజ్కి? 3 డేస్ నుంచి కనిపించట్లేదు అడిగింది నాని ఆదిత్యాని. ఈరోజే నాని, ఇంతకీ నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పలేదు. హారిక ఏది నాని? మరొకసారి అడిగాడు ఆదిత్య. ఒసే దీప, వీడిని కావాలనే నా వైపు టర్న్ చేశావు కదా అని మనసులో అనుకుంటూ దీప వైపు కోపంగా చూస్తూ, అది అది హారిక అని అంటూ మాటల్లో తడబడుతూ ఒక్క నిమిషం మనసులో ఆలోచిస్తూ, అసలు నేను వీడికి ఎందుకు భయపడాలి? సంతోష్ ఈ కాలేజ్కి చీఫ్ గెస్ట్గా వచ్చాడు, కాలేజ్కి ఎంతో పెద్ద డొనేషన్ ఇచ్చాడని కూడా విన్నాను. అతనితో కలిసి ఈ కాలేజీ స్టూడెంట్ ఒక్కసారి బయటికి వెళ్తే ఎవరైనా తప్పుగా ఎందుకు అనుకుంటారు? ఉన్న విషయమే చెప్తాను. ఎన్ని రోజులు వీడికి భయపడుతూ అబద్ధాలు చెప్పాలి? కానీ హారిక వాళ్ళు ఎందుకు వెళ్ళారో ఏంటో తెలియదు, ఏదో ఒకటి చెప్పేస్తాను అని అనుకుంటూ, అది మొన్న మన కాలేజ్కి చీఫ్ గెస్ట్గా ఒకరు వచ్చారు. హారిక ఇచ్చిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ బాగా నచ్చిందేమో, ఏదైనా గిఫ్ట్ ప్రజెంట్ చేద్దామని తనతో రమ్మని రిక్వెస్ట్ చేస్తే హారిక కాదనలేక వెళ్ళింది అని చెప్పింది నాని. అవునా, ఎవరొచ్చారు చీఫ్ గెస్ట్గా? సారా లేకపోతే మేడమా అని కొంచెం డౌట్గా అడిగాడు ఆదిత్య. నువ్వు నీ యక్ష ప్రశ్నలతో చంపుతున్నావు, ఎవరు వస్తే ఏంటి చీఫ్ గెస్ట్గా? ఓహో, హారిక అబ్బాయిలతో వెళ్ళిపోయిందేమోనని కూపీ లాగుతున్నట్లున్నాడు. వీడికి నిజమే చెప్పాలి, అప్పుడే గింజుకుని చస్తాడు అని మనసులో అనుకుంటూ, అవును సారే కదా వచ్చింది, అందులోనూ చాలా హ్యాండ్సమ్, 26, 27 ఏజ్ ఉంటుందేమో. మన కాలేజీలో అమ్మాయిలందరూ ఫ్లాట్ అయిపోయారు తెలుసా అతని స్పీచ్కి. నీకు తెలీదా? నువ్వే కదా ఈ కాలేజ్కి యూత్ ప్రెసిడెంట్వి, నీకు తెలిసేమో అనుకున్నాను అంది నాని దీర్ఘంగా ఆలోచిస్తున్న ఆదిత్య వైపు చూస్తూ. అయినా అతను రమ్మంటే అలా ఎలా వెళ్ళిపోతుంది? అసలు వాళ్ళు ఎలా వెళ్ళారు? కారులో వెళ్ళి ఉంటారా, బైక్లో వెళ్ళి ఉంటారా అని మనసులో అనుకుంటూ నాని వైపు చూస్తూ, అవును నాని, బయట ఇంత వాన కురుస్తోంది, వీళ్ళు కారులోనే వెళ్ళారు కదా, తడవకుండా ఉంటారని అడుగుతున్నానంతే. డౌట్ ఏమాత్రం బయటపడకుండా ఉండాలని ట్రై చేస్తూ అడిగాడు సంజయ్.
ఓరిని, ఎంత బాగా క్వశ్చన్ చేస్తున్నావు, నాకు తెలీదు అనుకుంటున్నావా అని నాని మనసులో అనుకుంటూ, వీళ్ళు బైక్లోనే వెళ్ళారు ఆదిత్య, తడిసిపోతారేమో పాపం అంది నాని. అయినా హారిక అలా ఎలా వెళ్ళిపోతుంది తెలియని వాళ్లతో? ఇంత పెద్ద వాన కురుస్తోంది, వాతావరణం చాలా కూల్గా ఉంది, హారిక చాలా అందంగా ఉంటుంది, ఇంతకీ అతని వయసు ఎంత చెప్పింది అని అనుకుంటూ, అవును నాని, వాతావరణం చాలా చల్లగా ఉంది కదా, పాపం అంకుల్ వానకు తడిసి చాలా ఇబ్బంది పడతాడు కదా అన్నాడు ఆదిత్య. కావాలని హారికతో వెళ్ళిన సంజయ్ వయసు తెలుసుకోవడానికి. అదేంటి ఆదిత్య, నేను చెప్పాను కదా, నువ్వు వినలేదా? అతను చాలా యంగ్లో ఉన్నాడు, హీరో మెటీరియల్ తెలుసా, బాడీ సాలిడ్గా ఉంటుంది, మిల్క్ బాయ్ లాగా మంచి రంగు. అంత అందగాన్ని పట్టుకుని ఎవరైనా అంకుల్ అంటారా? అతనికి మహా అయితే 26 ఇయర్స్ ఉంటాయి అంతే. ఇందాక కూడా చెప్పాను, నువ్వు సరిగ్గా విన్నట్టు లేవు అంది నాని. ఇన్నాళ్ళు వాళ్ళని ఏడిపించిన ఆదిత్య మీద రివెంజ్ తీర్చుకుంటూ లోపల నవ్వుకుంటూ, ఓహో అవునా, అంటే నాలా ఉంటాడా ఇంచుమించు అని అన్నాడు ఆదిత్య తనని తాను చూపిస్తూ. ఎహే, నీలా ఉండడం ఏమిటి, అతని ముందు నువ్వెంత ఆదిత్య, ఇలా అంటున్నానని నువ్వు ఏమీ అనుకోకు, నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను. దీపాని చూడు, ఇందాకట్నుంచి తెగ టెన్షన్ పడిపోతోంది కదా, ఎందుకో తెలుసా? హారికతో వెళ్ళిన సంతోష్ కోసం. ఇప్పటి వరకు మన కాలేజీలో దీప ఎవ్వరినైనా కన్నెత్తి చూసిందా? అలాంటి దీపకి సైతం ఆ అబ్బాయి పిచ్చ పిచ్చగా నచ్చేశాడు. ఇంకా నువ్వే ఆలోచించుకో అతను ఎలా ఉంటాడో అంటూ తాను చెప్పవలసినవి చెప్పి ఎర్రగా కందిపోయిన ఆదిత్య మొహాన్ని చూస్తూ నవ్వుకుంటూ, బాగా అయ్యింది వీడికి, పాపం క్లారిటీ కావాలి కదా, బాగా ఇచ్చాను క్లారిటీ అని అనుకుంటూ అక్కడి నుంచి ముందుకు కదిలింది నాని. ఏందే నాని, వాడికి నన్ను చూపిస్తూ ఏం చెప్తుండావు అని వస్తున్న నానిని ఆపి మరీ అడిగింది దీప. హా, ఏముంది, ఏమీ లేదు, నీ మనసులో ఏముందో నేను అదే చెప్పాను వాడికి అంది నాని దీపని చూస్తూ. ఆ ఏందే, నా మనసులో ఏముంది, ఏమీ లేదు, పాగల్దాని లెక్క మాట్లాడమాక అంటూ కాలేజ్ క్లాస్ రూమ్ విండోలో నుంచి బయటికి చూస్తూ హారిక సంజయ్ వస్తారేమోనని ఒక కంట కనిపెడుతూనే ఉంది దీప. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.